హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేనుండాలి. ఈరోజు వీడియో వచ్చేసి గుమ్మడికాయ పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కూర చేసే గుమ్మడికాయలు వేరేగా ఉంటాయి అన్నమాట. మనకు స్వీట్ చేసుకునే గుమ్మడికాయలు అయినా కానీ కండ ఎక్కువ ఉండి ఉంటుందన్నమాట. ఈ విధంగా పులుసు అనేది పెట్టుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను కూర గుమ్మడికాయ అనేది తీసుకొచ్చుకున్నాను. ఈ విధంగా కడిగేసి తొటం అనేది తీసేసి మా బాబునే గుమ్మడికాయ మీద అనేది యుద్ధం అనేది చేసేస్తున్నాడు అన్నమాట. ఈ విధంగా యుద్ధం అనేది చేసేసి గుమ్మడికాయను ఏదో విధంగా కట్ చేయాలని చెప్పేసి కట్ చేస్తున్నాడు అనమాట. ఈ విధంగా కట్ చేసే కట్ చేస్తున్నాడు. ఆ తర్వాత వచ్చేసి దాని లోపల ఉండే గుడ్డు అనేది, గింజలు అనేది తీసేసుకోవాలి. చూడండి, లేతగా ఉన్నాయన్నమాట గింజలు కూడా. ఈ విధంగా దాని లోపల ఉండే గుడ్డు గింజలు తీసేసిన తర్వాత మనం ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అనేది చేసేసుకోవాలి. దాని మీద పొట్టు తీయాల్సిన అవసరం కూడా లేదు. పొట్టుతో సహా చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక చిన్న సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూను బియ్యపిండి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసి కొప్పు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసేస్తున్నాను. అట్లాగే రెండు మూడు ఎండుమిర్చి కూడా ఇంచేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా కోపులో ఎండుమిర్చి కూడా వేసుకుంటే కనుక కర్రీ అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని ఈ విధంగా కోపులో అనేది వేసేసాను. ఈ విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. గుమ్మడికాయ పులుసు కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా కోపులోనే వేసేస్తున్నాను.
ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిపోయిన తర్వాత కొంతసేపు వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం పే అల్లం అనేది వేసేస్తున్నాను. అల్లం పేస్ట్ బదులు వేసుకునే బదులు ఈ విధంగా పచ్చి అల్లం అప్పుడప్పుడు తరిగి కర్రీస్లో వేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఎంటీఆర్ ఇంగువ కూడా వేసేస్తున్నాను. ఇలా పులుసు ఇలా పులుసులు కానీ కర్రీస్ కానీ చేసుకున్నప్పుడు ఇంగువ అనేది వేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఇంగువ కూడా కోపులోనే వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు వేసేసుకున్నాను. ఈ విధంగా కిందికి మీదికి అంటూ బాగా కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు అనేది వేసేస్తున్నాను. ఫస్ట్ గుమ్మడికాయ ముక్కలు అనేది కొంతసేపు అద్దం పైన ఉడికిన తర్వాత మనం చింతపులుసు అనేది వేసుకుంటే కనుక మనకు తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా గుమ్మడికాయ ముక్కలు కూడా బాగా ఏగనీయాలి. ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు మూడు నిమిషాలు ఈ విధంగా ప్లేట్ అనేది వేసుకుంటే కనుక ఆవిరి మీద కొంచెం మెత్తబడతాయి అన్నమాట గుమ్మడికాయ ముక్కలు అనేది. చూడండి, ఆవిరి మీద అనేది మంచిగా కొంచెం మెత్తబడినట్టు అయిపోతుందన్నమాట ప్లేటు వేయడం వల్ల. ఈ విధంగా ప్లేట్ తీసేసి ఏం చేసుకుంటూ వేగనీయాలి. ఈ విధంగా బాగా కలుపుతూ ఏం చేసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా మధ్య మధ్యలో ప్లేట్ తీస్తూ వేసుకుంటూ కలుపుతూ ఏం చేసుకుంటే కనుక గుమ్మడికాయ ముక్కలు కూడా బాగా మెత్తబడతాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి చింతపులుసు అనేది వేసేస్తున్నాను. ఒక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపులుసు చింతపండు నానబెట్టుకొని బాగా గుజ్జు అనేది వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనకు ఇంకా కొంచెం పులుసు కావాలంటే కనుక ఇంకో కొన్ని వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఒక గ్లాసు వాటర్ అనేది వేసేసాను అనమాట.
ఇప్పుడు అద్దం దాకా ఉడికింటుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వాటర్ వేసాం కాబట్టి ఇంకా మంచిగా ఉడుకుతుంది. ప్లేట్ అనేది వేసేసాను. చూడండి మంచిగా ఏ విధంగా ఉడుకుతుందో. ఈ విధంగా కొంచెం ఉడికేటప్పుడు మనకు సరిపడే ఫస్ట్ పసుపు అనేది వేసేసాను. మనకు సరిపడే కారం అనేది వేసేసుకుంటున్నాను. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసా కాబట్టి మీరు చూసి కారం అనేది వేసుకోండి. ఇంకా కారం తినేవాళ్ళు ఉంటే కన్నా ఇంకో కొంచెం ఎక్కువైనా వేసుకోండి. ఈ విధంగా పసుపు కారం వేసేసాను అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసిన తర్వాత ఉప్పు కూడా వేసేస్తున్నాను అన్నమాట. మనకు టేస్ట్కు తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు వేసేసి మంచిగా కిందికి మీదికి కలుపుతూ కొంతసేపు అదే విధంగా కలిపేసిన తర్వాత మనం ప్లేట్ అనేది వేసేసుకుంటే కనుక మంచిగా ఉడుకుతుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు అనేది మధ్యలో వేస్తున్నాను అనమాట. ఈ విధంగా మధ్యలో ఉడికేటప్పుడు వెల్లిపాయలు అనేది వేసుకోండి. దాని ఫ్లవర్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ కొంతసేపు ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ప్లేట్ అనేది తీసేసి ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను నేను బియ్యపిండి చూపించా కదా, దాంట్లో కొన్ని వాటరు ఉంటలు లేకుండా బాగా కలిపేసుకొని ఈ విధంగా అంతా బియ్యపిండి అంతా కలిసిన తర్వాత ఈ విధంగా వేసేసుకోండి. గుమ్మడికాయ పులుసు అనేది చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ వేసేసాను అనమాట. ఈ విధంగా ఒక మూడు నాలుగు నిమిషాలు ప్లేట్ అనేది వేసేసుకొని ఈ విధంగా మనం బియ్యపిండి పులుసు వేసుకునేటప్పుడు సిమ్లే కల్లా పెట్టి ఉడకనియండి. ఈ విధంగా ప్లేట్ తీసేసి కలిపేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి తాటి బెల్లం అనేది వేసేసుకుంటున్నాను. ఆ పులుపుకు ఈ తీపికి కర్రీ అనేది టేస్ట్ అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట.
ఈ విధంగా లాస్ట్లో బెల్లం అనేది వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, బాగా మంచిగా దగ్గరికి అనేది వచ్చేసింది అనమాట పులుసు కూడా మనం బియ్య పిండి అవన్నీ వేయడం వల్ల. ఈ విధంగా వేసిన తర్వాత మనకు ఉప్పు కారం సరిపోకుండా కానీ చూసి వేసుకోండి. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు నేను లాస్ట్లో గరం మసాలా అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా గరం మసాలా కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనకంగా ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పి ఈ పొజిషన్లో ఉన్నప్పుడు చెక్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ప్లేట్ అనేది వేసేసాను. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ప్లేట్ అనేది తీసేసాను. చూడండి, దగ్గరికి అనేది వచ్చేసింది. మంచిగా కర్రీ కూడా గుమ్మడికాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. చూడండి, గుమ్మడికాయ ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. చూడండి, మనం నలుపుతూ ఉంటేనే చాలా మంచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.